అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయ కమిటీ మొత్తం పురజనులంతా కూడాను ప్రజలంతా ఇక్కడికి విచ్చేస్తున్నాం. గతంలో ఎవరైతే కమిటీ చైర్మన్ గా ఉన్నారో కొట్టపల్లి భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ కమిటీ ఈరోజు ఏర్పాటు చేశారు, అంటే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే గతంలో ఎవరైతే స్థానిక ఎమ్మెల్యేగా ఉంటారో వాళ్ళు ఆలయ కమిటీ చైర్మన్ గా ఉండాలని ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీ ప్రకారంగా ఈరోజు పాడేరు శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి విశ్వేశ్వరరాజు గారికి మేమంతా కూడా చైర్మన్ గా ఆమోదం తెలియజేస్తాం. కానీ ఇక్కడ ఒక పద్ధతి ఉంది, ఒక సిస్టమ్, ఈ ఆలయ కమిటీ వేసుకునే దానికి సిస్టమ్ ఉంది. ఎందుకంటే గతంలో ఏదైతే మేమంతా చైర్మన్లుగా ఉండి ఆలయాన్ని అభివృద్ధి కానీ, అలాగే పండగని రాష్ట్ర పండుగ తీసుకెళ్లినటువంటి పరిస్థితి కానీ, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇది రాష్ట్ర పండుగ చేయడమే కాదు, ఈ గుడిని కూడా రాష్ట్ర భారతదేశం అంతా కూడా తెలిసేలాగా చేసినటువంటి విషయాన్ని మనందరికీ తెలిసిందే. ఈ రోజు ఈ కమిటీలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రాజకీయాలు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కనుక మాట్లాడుతున్నాను. ఎవరైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది, మా గుడి, మా హ్యాండ్ ఓవర్లో తీసుకుంటాం, మాకు నచ్చినట్టుగా మేము కమిటీలు వేసుకుంటామని కమిటీ నిబంధనలకి విరుద్ధంగా మాట్లాడుతున్నారో ఈ రోజు మేము పూర్తిగా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే అందరి సమక్షంలో అందరి అభిప్రాయాలు కూడా సేకరించి చెప్పాం. ఈ రోజు ఆయన పుట్టినరోజు కనుక నేను పదవి నేను ఈరోజు చైర్మన్ గా ఉంటానని అన్నందుకు చైర్మన్ ఒక్కరే ఉండొచ్చు అన్నది మేము అన్నాం. కానీ ఆయన అనౌన్స్ చేసేస్తున్నాడు ప్రధాన కార్యదర్శులు అని. ఏంటండి ఇది? ఇంకా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి వెళ్ళిపోయినా సరే ఇంకా మాయలో నుంచి బయటకు వచ్చినట్లేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం. అందరి యొక్క భావాలని అందరి యొక్క అభిప్రాయాల్ని సేకరించి చేయాల్సినటువంటి కమిటీని ఈరోజు చైర్మన్ వరకు అయితే కనుక మేము ఆమోదిస్తున్నాం. కానీ ఆయన చెప్తున్నటువంటి ప్రధాన కార్యదర్శిలో ఇంకా మిగతా కమిటీని మేము ఆమోదించడం లేదు. ఖచ్చితంగా ఇదే కానీ వాళ్ళు ఇదే పట్టుబట్టితే ఖచ్చితంగా ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి, ఎందుకంటే ఇది రాష్ట్ర పండుగ కూడా చేశాం, ఈ గుడిని కొన్ని కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశాం కనుక ఈ రోజు మా కూటమి ప్రభుత్వం ఉంది. నేను ముఖ్యమంత్రి వారి దగ్గర కూడా ఈ ఈ విషయాన్ని దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా మా పాడేరు ప్రజలు అందరూ ఏదైతే మా ఆరాధ్య దైవంగా అమ్మవారిని కొలుచుకుంటున్నామో దాంట్లో అందరూ భాగస్వాములమే. గిరిజనులు, గిరిజనేతలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, మహిళలు, యువత అందరం భాగస్వాములమే.
కొన్ని లక్షలాది మందికి అమ్మవారు మాకు ఆరాధ్య దైవం. ఈ గుడిని డెవలప్ చేసేదానికి మేమంతా కూడా పాటుపడి ఉన్నాం. ఇది ఇదంతా కూడాను ఓపెన్ గా ప్రతి ఒక్కరి యొక్క ఏకాభిప్రాయంతో అవ్వాల్సినటువంటి కమిటీ కనుక మరలా తర్వాత ఏకాభిప్రాయాలు తీసుకునే కమిటీని నిర్వహించుకుంటాం, కమిటీని నిర్ణయించుకుంటాం. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెదురులకి, వాళ్ళ మూకుమ్మడి దాడులకి భయపడే రకం కాదని చెప్పి ఈ రోజు నేను చెప్తా ఉన్నాను. ఏదైతే ఈ రోజు దౌర్జన్యంగా వాళ్ళు మాట్లాడి వెళ్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరిస్తున్నాను.